సరిహద్దుల్లో దేశం కోసం పోరాడుతూ వీరమరణం పొందిన వీర సైనికుడు మురళీనాయక్ భౌతికకాయం అతని స్వస్థలం శ్రీ సత్యసాయి జిల్లా కళ్లితండాకు చేరుకుంది. భౌతికకాయం బెంగళూరు విమానాశ్రయం నుంచి కళ్లితండాకు చేరుకునే వరకు అడుగడుగునా ప్రజలు నీరాజనం పలికారు. నేడు అధికార లాంఛనాలతో జవాన్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, అనిత, సత్యప్రసాద్ ఈ కార్యక్రమంలో భాగం కానున్నారు.
అడుగడుగునా నీరాజనాలు, అమరవీరుడికి నివాళులర్పించేందుకు నిరీక్షణలతో యువ జవాన్ మురళీనాయక్ భౌతికకాయం స్వగ్రామానికి చేరుకుంది. ప్రతి గ్రామం, ప్రతి కూడలి వద్దకు వేల సంఖ్యలో ప్రజలు చేరుకుని సైనికుడికి పూల జల్లులతో వీడ్కోలు పలికారు. మంత్రి సవిత పర్యవేక్షణలో ప్రజలు భారీ కాన్వాయ్గా ఏర్పడి జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహిస్తూ భౌతికకాయాన్ని తరలించడంతో బెంగళూరు నుంచి కళ్లితండాకు 90 నిమిషాల ప్రయాణం 8 గంటలు పట్టింది. పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. 2 ఎకరాల్లో భూమిని చదును చేసి క్యూలైన్లు ఏర్పాటు చేశారు. నేడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, అనిత, సత్యప్రసాద్ కల్లితండాకు చేరుకుని మురళీనాయక్ భౌతికకాయానికి నివాళులర్పించనున్నారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పనున్నారు. అంత్యక్రియలు పూర్తయ్యే వరకు గ్రామంలోనే ఉండనున్నారు.
మురళీ నాయక్ యావత్ ప్రపంచమంతా, యావత్ భారతదేశమంతా గర్వతగ్గ బిడ్డ. ఆ జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా నిజంగా పుణ్యవంతులు కావాలి. ఎందుకంటే ఉన్న ఒక్కగాని ఒక్క బిడ్డను కూడా దేశం కోసం పంపించిన తల్లిదండ్రులకు నిజంగా శిరస్సు వంచి పాదాభివందనాలు కూడా తెలియజేస్తుంది. మనం దేశం కోసం పోరాటం చేయాలి, మా దేశం కోసం మనం మరణించినా పర్లేదని చెప్పిన వీర జవాన్ మరి మురళీ నాయక్ ఈ ప్రాంతం వాడు కావడం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి గర్వకారణం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. వారి తల్లిదండ్రులకు కూడా ఎల్ల వేళలా మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. డిప్యూటీ సీఎం గారు మరి పవన్ కళ్యాణ్ గారు, అదే విధంగా నారా లోకేష్ గారు కూడా వస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
ఫ్యూనరల్ ప్లేస్లో పూర్తిగా దాన్ని శుభ్రం చేసి స్టెరైల్ చేయడం జరిగింది. Proper guard of honour with police and army at the same time అన్ని అధికార లాంఛనాలతో కూడా ఈ అంత్యక్రియలు చేయడానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. పబ్లిక్ కూడా అనుకూలంగా దర్శించుకోవడానికి వీలుగా ఒక 1.3 ఏకర్స్ ల్యాండ్లో పెద్ద ప్లేస్లో బాడీని ప్లేస్ చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శించుకోవడానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
దేశ సరిహద్దుల్లో వీరోచితంగా పోరాడుతూ అమరుడైన మురళీనాయక్కు నివాళులర్పిస్తూ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో వైఎస్సార్ జిల్లా మైదుకూరులో కొవ్వొత్తులు, కాగడాలు, జాతీయ పతాకాలతో ప్రదర్శన చేశారు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం వెంకటాంపల్లి పెద్దతండాలో వీర జవాన్ మురళీనాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి గ్రామస్తులు నివాళులర్పించారు. కడపలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మురళీనాయక్ చిత్రపటానికి డీసీసీ అధ్యక్షురాలు విజయజ్యోతి పార్టీ నాయకులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కళ్లితండాకు చేరుకుని మురళీనాయక్ భౌతికకాయానికి నివాళులర్పించారు.